హలో, ఎలా ఉన్నారు? I hope great. Morning కూడా రీడింగ్కి చాలామంది క్లెయిమ్ చేశారు. ఇంకా ఎవరైతే ఉన్నారో డేవిడ్ రాజు గారు చెప్పారు కదా, యానిమల్స్కి ఫీడ్ చేస్తున్నాను మేడం అని చెప్పారు. అందరూ ఫీడ్ చేయండి దయచేసి. నోరు లేని జీవాలకి మనము అన్నం మాత్రమే పెట్టగలము. వాళ్ళ లోపల ఉన్న ఫీలింగ్స్ వాళ్ళు చెప్పుకోవాలన్నా చెప్పుకోలేరు. ఓకేనా? ఇంకా మీకు చెప్పాను కదా, మన జర్నీలో ఏదైతే ప్రథమంగా ఉంటాయో ఇప్పటి వరకు మీకు అన్ని స్టెప్స్ చెప్తూ వచ్చాను. ఇవాళ కూడా మీకు కొన్ని స్టెప్స్ చెప్పాలని ఆశపడుతున్నాను. ఎప్పుడైతే ట్విన్ ఫ్లేమ్ జర్నీలో మనము అంటే యూనియన్కి దగ్గరకు వచ్చే వాళ్ళని చెప్తున్నానండి. అంటే ఒక ఒక ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో దీంట్లో సెపరేషన్లో ఉండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఏవైతే రూల్స్ ఉంటాయో అన్నీ మీరు ఏదైతే ఫస్ట్ నుంచి నేను చెప్పుకుంటూ వచ్చాను కదా, ఫస్ట్ మీట్ అనేది కళ్ళతోనే జరగడం కానివ్వండి, స్మైలింగు, ఒకరి కోసం ఒకరు తప్పించి చూసుకోవడము, మళ్ళీ ఇంకా బబ్లింగ్ ఫేస్ అండ్ తన కోసం అంటే డివైన్ ఫెమినీ కోసము డివైన్ మెస్కులిన్ అనేది ఎలా ఎలా తన గురించి తాపత్రయపడుతూ ఆయన చాలా ఎదురు చూస్తూ ఉంటారు. తర్వాత మనకి ఆమె అధిక ప్రేమని భరించుకోలేక తను రన్నర్ అవుతారు. అప్పుడు డివైన్ ఫెమినీ అనేది మనకి చేజర్ అవుతుంది. అది మనము ఇక్కడి వరకు వచ్చాము. దాని తర్వాత సపరేషన్లో వస్తారు కదా. సపరేషన్లో వచ్చే ముందు కొంతమంది పోట్లాడుకుంటారు, కొంతమంది సైలెంట్గా క్విటెడ్ అయిపోతారు, కొంతమంది ఈ ఏదైతే ప్రేమ బంధం ఉందో అది గట్టిపడాలని కూడా డివైన్ ఫెమినీ అది అంటే మగవాళ్ళల్లో ఉన్న ఆడవాళ్ళల్లో ఉన్న సైలెంట్గా ఉండి మీకు నిజంగా మీ పార్ట్నర్ లైఫ్ పార్ట్నర్ అవ్వాలి, ఆయనతో ఉండాలి అని అనుకున్న వాళ్ళు కనుక సైలెంట్గా సపరేషన్లో ఉండి వాళ్ళు భగవంతుడికి అంకితమైనప్పుడు భగవంతుడు వాళ్ళ తపస్సుని మెచ్చి ఎవరైతే డివైన్ ఫెమినీ జెంట్స్లో కూడా ఉన్న వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను నేను ఇక్కడ, divine masculine and divine feminine వాళ్ళ ఎనర్జీ గురించి చెప్తున్నాను కదా. సో డివైన్ ఫెమినీ అనేది ఎప్పుడైతే సెపరేషన్లో ఉండి భగవంతుడికి తనని తను అర్పించుకొని ఈ జర్నీ ఏదైతే ఉందో పూర్తిగా భగవంతుడికి సమర్పించేస్తుంది. అంటే మొత్తం అంతా ఆయనకి ఆయన చేతిలో సరెండర్ చేసేస్తుంది అనమాట. ఓకేనా? ఏదైతే మీ శివయ్య పార్వతి ఉంటారు కదా, వాళ్ళకి మనం ఎప్పుడైతే ఇచ్చేస్తామో మనం సపరేషన్లో అనేది డివైన్ ఫెమినీ పార్వతీ పరమేశ్వరుడికి ఎప్పుడైతే ఇది అంకం అంకితం చేసేస్తుందో అప్పుడు తండ్రి పార్వతీపతి ఆమె తపస్సుకి మెచ్చి డివైన్ మెస్కులిన్ ఎంత దూరాన ఉన్నా, ఎంత అంటే ఫ్యామిలీలో ఉన్నా, ఎలా ఉన్నా తనని తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళిద్దరిని ఒకటి చేయడం అవుతుంది. ఆ ఒకటి చేసినప్పుడు ఎలా ఉంటుంది, వాళ్ళ సింప్టమ్స్ అనేది మెస్కులిన్కి ఎలా ఎలా చేంజెస్ అవుతాయి, డివైన్ ఫెమినీ ఏమవుతుందో నేను అది కూడా చెప్తాను. వీళ్ళు కలిసే ముందు అంటే ఒక ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ సెపరేషన్స్లో అంటే సపరేషన్ అనేది మనం కలిసేసిన తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ చాలామంది అయితే కలవగానే బాగా మాట్లాడుకుంటారు, కలుసుకుంటారు, చేసుకుంటారు, మా అంటే ఒక ప్రేమికుల్లాగా ఉండిపోతారు. అంటే అందరు డివైన్ మెస్కులిన్ ఒకరిలాగా ఉండరు కదండి. డివైన్ మెస్కులిన్ అనేది చాలా అంటే నేను మీకు ఇంతకుముందే పొద్దున కూడా చెప్పినాను నేను.
డెవిన్ మెస్కులిన్ అనేది చాలా ఫాస్ట్ అనేది ఎనర్జీ ఉంటుంది. అది ఆడవాళ్ళల్లో ఉన్న, మగవాళ్ళల్లో ఉన్న ఒక పది మందితో వాళ్ళు కాంటాక్ట్ అవ్వడం కానివ్వండి, చాలా అంటే ఇప్పుడు ఫ్లర్టింగ్ నేచర్ ఉంటుంది. అది కామన్గా ఫెమినీకి ఒక పరీక్ష అనమాట. తన ప్రేమను అనేది తను వదులుకుంటుందా, లేకపోతే ఈ జన్మలో సాధించుకోగలదా, అన్ని తప్పులు క్షమించి తన భర్త ఎవరైతే పూర్వజన్మ భర్త ఉన్నారో తనని సాధించుకోగలదా లేదా, అన్ని క్షమించే గుణం ఉందా లేదా అనేది కూడా పెద్ద పరీక్ష అనమాట ఫెమినీకి. మీరు ఒక్క మాట గుర్తుంచుకోండి, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి ఈ ఫెమినీ అని ఎవరైతే సోల్ ఉంటుందో, జెంట్స్లో ఉన్నా కూడా చెప్తున్నాను బ్రదర్, వాళ్ళకి మాత్రం చాలా పరీక్షలు ఉంటాయి. చాలా పరీక్షలు ఉంటాయి. మనం ఏ గ్రూప్స్ ఎగ్జామ్స్ ఏదో గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళినప్పుడు ఎన్నెన్ని మనం ఎగ్జామ్స్ రాసినా బబ్లింగ్ చేసేటప్పుడు ఒక చిన్న బబ్లింగ్ కరెక్ట్ చేయకపోతే మనకు ఆ క్వశ్చన్ అనేది కొట్టివేయబడుతుంది, మనకి ఆ ఉద్యోగం అనేది రాకపోవడం ఉంటుంది కదా. అలాంటిదే ఇలాంటిది అనమాట. అదే దాంట్లో కోవులోకి వస్తుంది ఇది. మనకి ఏదైతే మన ఈ సపరేషన్ టైంలో ఫెమినీ అనేది భగవంతుని పూర్తిగా నమ్మి డివైన్ మెస్కులిన్ పరిస్థితి స్థితిగతులు తనని తాను అర్పించుకొని ఈ జర్నీకి ఉన్నది కన్ఫ్యూజన్ అనేది, ఈ సపరేషన్ అనేది, కన్నీ కన్నీళ్ళు అనేది, ఈ తపన అనేది పూర్తిగా భగవంతుడికి సరెండర్ చేసేస్తుందో అప్పుడు భగవంతుడు అనేది తనకి శక్తి ఈమె ఎంతవరకు ఉందనేది అప్పుడు కూడా ఎగ్జామ్స్ ఉంటాయి. అప్పుడు కూడా ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట ఫెమినీకి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, డెవెన్ మెస్కులైన్ ఉన్నంత దుర్మార్గుడు దుర్మార్గులు ఎవ్వరు ఉండరు. అర్థమైంది కదా? అది ఆడవాళ్ళల్లో ఉన్నా కానీ మగవాళ్ళు వినండి, అది ఆడవాళ్ళల్లో ఉన్న ఈ డెవెన్ మెస్కులిన్ అనేది మగవాళ్ళల్లో ఉంటే ఇంకా మనమైతే ఇంకా అద్దులే లేదు. వాళ్ళ మాటలు, వాళ్ళ వాళ్ళు మాట్లాడే తీరు కానివ్వండి, అంటే మీకు ఈజీ మెథడ్గా చెప్పాలంటే ఊసర వెళ్ళిలాగా ఉంటారు. ఈ ఎరుపు రంగులకు వస్తే ఎరుపు అయిపోతారు, తెల్ల రంగులకు వస్తే తెలుపు అయిపోతారు, నీళ్ళ రంగులకు వస్తే నీళ్ళు అయిపోతారు అనమాట. నీలం అయిపోతారు వాళ్ళు. అంత ఎంత అంటే అంత తొందరగా మారిపోతారు. వాళ్ళ భార్య దగ్గర పోతే భార్య కోసమే మాట్లాడతారు, ఎవరు లేకపోతే మీ దగ్గర ఉన్నారంటే మీ గురించే మాట్లాడతారు. ఈజీగా అర్థం చేసుకోండి చెప్తున్నాను నేను. ఈ ట్విన్ ఫ్లేమ్ ఈ జర్నీలో ఎవరైతే ఉన్నారో మామూలు జర్నీ కాదు ఇది. దయచేసి మీ డివైన్ మెస్కులిని అర్థం చేసుకోవడానికి ఏమి ప్రయత్నాలు చేయకండి. భగవంతుడికి వదిలేసి మీరు మీ ఇన్నర్ వర్క్ చేసినప్పుడే మీకు ఆ డివైన్ మెస్కులిన్, ఆ దుర్మార్గుడు అనేది, ఆ విలన్ అనేది పూర్వజన్మ భర్త కాబట్టి తప్పకుండా మీకు దక్కుతాడు. ఎందుకంటే మనము మనని మనం మీద కూడా నమ్ముకోలేనంత ఉండనంత ప్రేమ తన మీద ఉంటుంది కాబట్టి. ఇది అన్కండిషనల్ లవ్ అనేది ఈ ఒక్క జర్నీలోనే ఉంటుంది. ఒకవేళ ఓ యంగర్స్ ఎయిటీన్ నైన్టీన్ ఉన్న వాళ్ళ పిల్లలు కొంచెం మంచిగా చక్కగా ప్రేమించేసుకొని నచ్చకపోతే వదిలేసి ఆ బర్గర్ ఎట్లా తినేసి సగం ఎట్లా వదిలేస్తారో అట్లా వదిలేసి కూల్ డ్రింక్ తాగేసి వదిలేసినట్టుగా వదిలేస్తే బాగుంటుండే. కానీ ఇది అట్లాంటిది కాదనమాట. ఇంకోటి కూడా నేను మార్నింగ్ కూడా చెప్పినాను, నేను ఈ జర్నీలో కావాల్సింది మెయిన్ థింగ్ దయచేసి అర్థం చేసుకోండి. సెక్స్ సెక్స్ సెక్సువల్ గురించి ఎవరు కలవరు. Forty five years, fifty years, sixty years వచ్చిన తర్వాత మన దుర్మార్గ లోకము అదొకటే ఆలోచిస్తుంది కాబట్టి ఇందులో అట్లాంటివి ఏమి ఉండవు.
పార్వతీ తత్వము, శివతత్వము ఉన్నది కాబట్టి ఇది పవిత్రమైన ప్రేమ పూర్వజన్మ అనుబంధము. సరేనా? ఇది క్లియరా? ఇది క్లియర్ అయిపోయినారు కదా! ఇంకొకటి ఏముంటుందంటే ఎప్పుడైతే యూనియన్కి అయ్యే ముందు డివైన్ ఫెమిని డివైన్ మెస్కులిన్ రూపంలో వచ్చేస్తుంది. అర్థమైందా? డివైన్ అట్లా ఎట్లా వస్తుంది? ఇదేమైనా సినిమానా? అవునండి, సినిమా కంటే డేంజర్గా ఉంటుంది ఈ జర్నీ. సినిమాలో వాళ్ళు ఏఐతోని దాంతోని దీంతోని మార్చేస్తారు కదా, ఇది అట్లా అంతకంటే డేంజర్గా ఉంటుంది అనమాట ఈ జర్నీ. అది డివైన్ మెస్కులిన్ సేమ్ రూపము డివైన్ ఫెమినీలా ఫెమినీలో వచ్చేస్తుంది. ఆమె స్మైల్ కానివ్వండి, చూపు కానివ్వండి, హెయిర్ కానివ్వండి, మొత్తం ఎంత యంగ్ అయిపోతుంది అంటే అంత యంగ్ అయిపోతుంది ఆమె. అంటే జెంట్స్లో ఉన్నా కానీ డివైన్ ఫెమినీ డివైన్ ఫెమినీ ఆ మగవాళ్ళల్లో ఉన్నా కానీ యూనియన్ అయ్యే ముందు, వాళ్ళిద్దరు యూనియన్ అయ్యే ముందు ఎంతో అందంగా తయారైపోతుంది, యంగ్గా అయిపోతుంది. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే తెలియకుండానే ఎంత తిన్నా తినకపోయినా లూజ్ అంటే వెయిట్ అనేది లూజ్ అయిపోతుంది. ఓకేనా? బక్కగా అయిపోతారు. ఎంత లావు ఉన్న వాళ్ళైనా సరే బక్కగా అయిపోతారు, బక్కగా ఉన్న వాళ్ళు లావు అయిపోతారు. అనుకోకుండా ఈ సిమ్టమ్స్ ఎప్పుడైతే మీ దాంట్లో మీ డివైన్ మెస్కులిన్తోని మీరు దూరం అయినప్పుడు, సపరేషన్లో ఉన్నప్పుడు, కలిసేటప్పుడు ఇవన్నీ సిమ్టమ్స్ చెప్తున్నా నేను. అక్క ఇట్లా అయింది, అట్లా అయింది, హండ్రెడ్ పర్సెంట్ నాకు కాలేదు అంటే అందరికి ఒకటేలాగా అవ్వదు. కొంతమందికి ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ పర్సెంట్లు మ్యాచ్ అవుతుంటుంది. అందరికీ హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయ్యదు, అవ్వదు ఇది. ఓకేనా? ఇవాళ కొంతవరకు చెప్పాను కదా. ఓకే, ఇవాళ మనము కార్డ్స్ చూద్దాము. ఇవాళ నాకు మధ్యాహ్నం కూడా చాలామంది నాకు రిజిగ్నేట్ అవుతుందక్క అని చెప్తున్నారు. సో నేను ఏమంటున్నానంటే ఎవరికైతే రిజిగ్నేట్ అవుతుందో వాళ్ళు నాకు మంచిగా పాజిటివ్గా పెడుతున్నారు, క్లెయిమ్ చేస్తున్నారు. కాకపోతే కొంతమంది నాకు మెసేజ్ పంపించేటప్పుడు నాకు కంపల్సరీ రీడింగ్, నాకు రీడింగ్ చేసేయండి, తర్వాత దాంట్లో నాకు ఆన్సర్ చెప్పేయండి అంటున్నారు. ఇక్కడ నేను మీకు పని చేయడానికి రాలేదు. నా సోల్మేట్ నాకు ఏదైతే ఉందో నేను అది నా సోల్ పర్పస్గా నేను పని చేస్తున్నా. మీకు రీడింగ్ కావాలనుకుంటే నేను నంబర్ ఇక్కడ పోస్ట్ చేస్తున్నా, మీరు వాట్సాప్లో మీ సమస్య అనేది నాకు రాసి పంపిస్తే నేను దానికి విధంగా మిమ్మల్ని కాల్ చేయమని చెప్తాను. నాకు నాకు నచ్చితే కరెక్ట్గా ఉంటే. అట్లాంటివి నాకు రోజు ఒక పది వస్తూ ఉంటాయి. నేను ప్రతి ఒక్క దానికి నేను ప్రతి దానికి నెక్స్ట్ వీడియోలో నేను మీకు సొల్యూషన్ చెప్తే నాకేముంటుందండి ఇక్కడ నేను దీనిలో చెప్పడానికి, అట్లా ఉండడానికి ఉండదన్నమాట. దయచేసి అర్థం చేసుకోండి. పాత వాళ్ళైతే అందరూ నాకు ఎవ్వరూ అట్లా చేయలేదు, ఇవాళ ఎవరో కొత్త వాళ్ళు వచ్చారు. So they are asking like that అనమాట. నాకు నెక్స్ట్ రీడింగ్లో ఇది చెప్పేసేయండి, ఇది నా క్వశ్చన్, నాకు నెక్స్ట్ నెక్స్ట్ రీడింగ్లో నాకు చెప్పాలి అనేసి నాకు రూల్స్ పెడుతున్నారు. దయచేసి మీ రూల్స్ నేను పాటించనని అర్థం చేసుకోండి. ఇది నా సోల్ పర్పస్, ఇది ఇది నా వర్క్. నేను ఎవరి దగ్గర పని చేయట్లేదండి నేను. ఇది సోల్ పర్పస్ కాబట్టి ఇది నేను మీ అందరికీ అవేకెనింగ్ చేయడానికి, ఎవరైతే కొట్టుమిట్టాడుతున్నారో ఈ జర్నీలో ఉండి వాళ్ళకి నేను అవేకెన్ చేయడానికి ఒక దారి చూపించడానికి భగవంతుడు నాకు చూపించిన ఈ స్టేజ్, ఈ ధర్మం, ఈ ధర్మమైన స్టేజ్ అనమాట. అర్థమైంది కదా?
ఓకే, నేను ఇప్పుడు తీసే ఏదైతే రీడింగ్ ఉందో మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్యతుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, ఇవన్నీ పన్నెండు రాశులకి సంబంధించిందనమాట. ఓకే, మీ మనసులో వ్యక్తి ఇవాళ మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఏమి మీ గురించి ఆలోచించారో తన బిజీ లైఫ్లో మీరు తెలుసుకోండి. నైట్ అయితే మీకు ఎలాగో మార్నింగ్ పెడతాను కదా, తను ఎలా ఆలోచించారు ఏంటి అనేది డివైన్ మెస్కులిన్, డివైన్ ఫెమిని గురించి కూడా దీంట్లో వస్తుంది. మీ మనసులో ఉన్న వ్యక్తి మనసులో మాట ఏమనుకుంటున్నారు మీ గురించి అనేది మీరు ఇప్పుడు ఒక త్రీ టైమ్స్ తన పేరు తీసుకోండి, కళ్ళు మూసుకొని తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. నేను ఫస్ట్ కార్డ్స్ తీస్తానండి. మళ్ళీ పెద్దవాళ్ళే వచ్చారు. నాకు మధ్యాహ్నం కూడా రెసిగ్నేట్ చేశారు. క్లెయిమ్ అక్క, అవునక్క, మా మా మధ్య పెద్దవాళ్ళు వాళ్ళ మదర్ ఉన్నారని ఇచ్చారు. కార్డ్స్ కనబడడానికి నేను ఇట్లా పెడుతున్నాను చూడండి. ఓకే, ఫస్ట్ది అయితే the handmade అని వచ్చింది. సెకండ్ది అయితే మళ్ళీ మీ మధ్యలో ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ ఉన్నారు. థర్డ్ పార్టీ చాలా బలంగా ఉన్నారు. పెద్దవాళ్ళు అయితే మీ దగ్గరికి రానే రావద్దని ఓట్లు అవన్నీ పెడుతున్నారు. గట్టిగా గిరిగీత గీసేసారు అనమాట. లక్ష్మణ రేఖ గీసారు. కానీ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి ఎటువంటి లక్ష్మణ రేఖలు పనికిరావు. ఇది ఆత్మ సంబంధం. ఆల్రెడీ పైన స్వర్గంలో పెళ్లి చేసి పంపించేశాడు కింద భగవంతుడు. ఇప్పుడైతే ఉన్న వాళ్ళు ఎవరు భార్య భర్తలు, పిల్లలు, అన్నదమ్ములు, వాళ్ళ చుట్టాలు, చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కార్మికులు. మీకు ఆల్రెడీ చెప్పిన నేను, అర్జునుడు యుద్ధం చేస్తుంటే శ్రీకృష్ణ పరమాత్ముడు ఎట్లా ఈ యుద్ధాన్ని నడిపించాలని చెప్తాడో ఇది వీళ్ళంతా కార్మికులు ఉండేది ఇదనమాట. మీకు అర్థమైంది కదా. ఇంతకుముందు మీకు ఒకవేళ మీరు చెప్పింది మేము వినలేదక్క అంటే ఇంకా నేను చెప్తే వీడియో పెద్దగా అవుతుంది. మీరు మొన్న చెప్పిన ఏదైతే దీని కింద మూడోది ఉంటుందో అది ఒకసారి ఓపెన్ చేసి చదవ చూడండి, మీరు వినండి. దాంట్లో క్లియర్గా నేను దీని గురించి అర్థం చెప్పాను అనమాట. ఓకేనా అండి, మీకు ఇవి కనబడుతున్నాయి కదా? ఎస్, ఓకే. కళ్యాణం ఉంది చూడండి, మంచి కార్డు వచ్చింది ఇవాళ. I feel very happy when I when I see this. ఎందుకంటే అందరి మనసులో ఉండాల్సిందే వచ్చిందనమాట అని అనిపిస్తుంది నాకు. ఓకేనా? కళ్యాణం అనేది ఎవరికైనా మంచిగా అనిపిస్తుంది కదా. సో అందుకని చాలా కష్టంలో ఉన్నారు. మీ డివైన్ మెస్కులిన్ అయినా ఫెమినైన్ అయినా ఉండొచ్చు. ఓకేనా? ఇదిగో అండి, రావాలని చాలా ఇంటెన్షన్తోనే ఉన్నారు. ఇది పూర్వజన్మ భర్త భార్య భర్తలని దేవుడు నిర్ణయించి చెప్పింది కదా. ఇదిగోండి, స్ట్రెంత్ తీసుకొని మీ దగ్గరకు వస్తున్నారు. ఓకేనా? ఫస్ట్ దీనికోసం అయితే నేను క్లియర్గా మీకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చెప్తానండి మీకోసము. ఇది the hermit అని వచ్చారు. మీ దగ్గరికి రావద్దని చాలా శతవిధాలు అనుకున్నారు. ఎందుకంటే థర్డ్ ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళ మదర్ ఫాదర్ అయినా తీసుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఫాదర్ అనే గట్టిగా కనబడుతున్నారండి. మదరో ఫాదరో పెద్దవాళ్ళు ఉన్నారు ఇంట్లో, పెద్దవాళ్ళు మీ గురించి మీ సైడ్ వెళ్ళొద్దని చెప్పినా కానీ తను ఎంత ఆలోచించినా ఏం చేసినా కానీ మీరు మిమ్మల్ని వదులుకోలేరు. ఎందుకంటే క్వైట్ న్యాచురల్ ఏంటంటే మీరు పూర్వజన్మ భార్యాభర్తలు కాబట్టి. ఓకేనా?
ఇది వచ్చేసి ఎందుకంటే the empress మీరు అన్నీ ఎ- ఎట్లా అంటే మిమ్మల్ని తీసివేయలేమబ్బా. ఇది మన ఏదైతే మన ఫెమినీ ఉంటారో చాలా అందంగా మహారాణిలా ఉంటుంది ఆమె. ఎన్ని బరువు బాధ్యతలు. I think maybe మీరు ఎట్లా అంటే మీరు జాబ్ కూడా చేస్తారు, ఇల్లు కూడా, ఫెమినీ గురించి చెప్తున్నా నేను, జాబ్ కూడా చేస్తారు, మీరు ఇల్లు కూడా సంలాయించుకుంటారు, భర్తను కూడా బాగా చూసుకుంటారు. అంటే ఒక ఫ్యామిలీలో పర్ఫెక్ట్ ఉమెన్ అనేది తన ఉద్దేశం అన్నమాట. తన ఉద్దేశం ఏదైతే డివైన్ మెస్కులిన్ ఉన్నారో ఆయన ఉద్దేశం ఏంటంటే మీరు పర్ఫెక్ట్ ఉమెన్ అండి. ఏ దాంట్లో మీరు తగ్గరు, ఉద్యోగం చేస్తారు, మంచిగా సంపాదిస్తారు, ఇల్లుని చూసుకుంటారు, పిల్లల్ని ప్రాణంగా చూసుకుంటారు. మీలాంటి పర్ఫెక్ట్ ఉమెన్ నా లైఫ్లో ఎందుకు రాలేదని పదే పదే బాధపడుతూ ఉంటారు ఆయన. కానీ ఆయనకు తెలియదు పూర్వజన్మల్లే ఆయనకి ఎప్పుడో స్వర్గంలో మీ ఇద్దరికి పెళ్లి చేసి కిందికి పంపించేసారని. ఆయన ఎట్లయినా మీ ఈ జన్మలో మీకు పెళ్ళి అవుతుందని ఆయనకు తెలియదు. మీ డివైన్ మెస్కులిన్ కోసం చెప్తున్నా. డివైన్ మెస్కులిన్ ప్లీజ్ don't, ఇప్పుడు మీరు మొత్తం కింద పడిపోయి బాధపడిపోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మీ సిచ్యువేషన్ చాలా హార్డ్గా ఉంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు కంపల్సరీ మీ డివైన్ ఫెమినీ దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే మీరు పూర్వజన్మ భార్యాభర్తలు, భగవంతుడు రాసి పంపించిండు, చేసి పంపించిండు. మీకు కావాల్సిందల్లా ఏంటిది అంటే స్ట్రెంగ్త్, బలం తెచ్చుకోండి. డివైన్ మెస్కులిన్ అది ఆడవాళ్ళల్లో ఉన్నా పర్వాలేదు, మగవాళ్ళల్లో ఉన్నా పర్వాలేదు. డివైన్ మెస్కులిన్కి కావాల్సింది ఏంది? స్ట్రెంగ్త్. ఉంటుందబ్బా, స్ట్రెంగ్త్ మస్తు ఉంటుంది. కాకపోతే ఏంటంటే పరిస్థితితోని చాలా భయపడతాడు అనమాట. ఆ స్ట్రెంగ్త్ తెచ్చుకోవడమే కష్టం. తెచ్చుకుంటాడు, తెచ్చుకుంటే పులిలాగా ఉంటాడు. కాకపోతే ఆయనది తత్వం ఎట్లుంటుంది అంటే స్లో టాటాయిస్ అనమాట. టాటాయిస్ ఎట్లా నడుస్తుంది తెలుసు కదా, మస్తు స్లో నడుస్తుంది. ఒకవేళ ఉరికిందంటే ఎవరిని పట్టించుకోదు. దాని అంత ఫాస్ట్గా ఏది ప్రపంచం ఉడు ఉరకదని మనం చిన్నప్పుడే ఎప్పుడో ఫోర్త్ క్లాస్లో చదువుకున్న లెసన్ చాలు మనకి కదా. అందరు చదువుకున్న వాళ్ళే కదా. నా నా సబ్స్క్రైబర్స్ అయితే అందరు చదువుకున్న వాళ్ళే. I'm very very happy. Cards కనబడుతున్నాయా? ఎస్. మీకు పెళ్ళి అనేది ఉంది. ఎంతమంది ముసలోళ్ళు వచ్చినా, ఏం చేసినా, ఫైటింగ్ చేసినా, ఎంతమంది థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చేసి ఓ వద్దు చేసుకోవద్దు, ఆ పిల్ల వద్దు నీకు పడదు, ఆ పిల్లగాడు వద్దు నీకు అసలు పడదు, అది ఇది అని చెప్పినా కానీ మీకు కంపల్సరీ పెళ్ళి అవుతుంది. దీనిలో డౌట్ లేదు. మీరేం అధైర్యపడకండి. మీరు భగవంతుడి మీద మీరు శ్రద్ధ పెట్టండి, మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేయండి. అధైర్యపడితే మనం ఏమీ చేయలేము, ఒక అడుగు కూడా వేయలేమని అంటాం కదా. సో అట్లా అనమాట. ఇంకా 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 చూద్దాము. నెక్స్ట్ కార్డ్ అనేది ఏమొస్తుందో చూద్దాము. ఓకే, ఇదిగోండి. ఇరవై నాలుగు గంటలు మీరు ఆమె బుర్రలో తిరుగుతుంటారు. ఆమె బుర్రలో కాకుండా మీరు కూడా ఆయన బుర్రలో తిరుగుతుంటారు. ఎవరైతే డివైన్ ఫెమినిన్, డివైన్ మెస్కులిన్ గురించి చెప్తున్నామండి. కంపల్సరీ ఒకరి గురించి ఒకరు, ఒకరి గురించి ఒకరు, ఒకరి గురించి ఒకరు ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు. తను గుర్తు చేసుకున్నప్పుడు మీకు గుండెల పెయిన్ అవుతుంది, మీరు గుర్తు చేసుకున్నప్పుడు తన గుండెల పెయిన్ అవుతుంది. అయ్యో ఏమైపోయిందా అని భయపడుతుంటారు. కానీ ఏం కాదు, డివైన్ మెస్కులిన్, డివైన్ ఫెమినిన్ భగవంతుడు మీరు ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారని ఒక సైన్ అనమాట అది. ఓకేనా? మీ ట్విన్ ఫ్లేమ్ జర్నీ మేడం మీరు ఎట్లా చెప్పగలరు అని కొంతమంది అడిగితే ఇదిగోనండి డబల్ టూ వస్తుంది అనమాట నాకు. Double two double two double eleven double eleven eight eight six six ఇవన్నిటికి ఏవైతే వస్తుందో అవన్నిటివి చెప్తాయి అనమాట. చూడండి రీడింగ్ ఎంత కూల్గా ఉందో. మీరు కూల్గా ఉండండి, ఓకేనా? మీరు కూల్గా ఉండండి, మీరు ఏం బాధపడకండి. భగవంతుడు మీకు మీ తపస్సుకి మెచ్చి మీ ఏవైతే మీ భర్త భార్య ఉన్నారో మీకు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ సంవత్సరంలో డిసెంబర్లో చాలా మందిది యూనియన్ ఉందండి, దాంట్లో డౌటే లేదు. దయచేసి మీరు ఏమంటారు ఆశ మాత్రం కోల్పోవద్దు. మీ ఆశ ఆశయం అనేది మీ divine feminine divine masculine divine feminine అనే ఉంచుకోండి. ఇది మోస్ట్ ప్రాబ్లీ ఇవాళ ఎట్లా ఉన్నాయంటే మనకి ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారండి. మన ఇవాళ ధనస్సు రాశి వాళ్ళు, ఇంకా కర్కటం రాశి వాళ్ళు, ఇంకా వృషభం రాశి వాళ్ళు ఉన్నారు, మిథునం రాశి వాళ్ళు ఉన్నారు, ఇంకా చెప్పాలంటే మకరం రాశి వాళ్ళు కూడా ఉన్నారు. మకరం రాశి వాళ్ళు చాలా సైలెంట్ కిల్లర్ అంటారండి. మకరం రాశి వాళ్ళు ఎట్లుంటారంటే వాళ్ళు మొసలిలో నీళ్ళల్లో ఉన్న మొసలి అంటారనమాట. ఎప్పుడైతే వాళ్ళు అవి నీళ్ళల్లో బ్రతకగలవు, నేలపైన కూడా బ్రతకగలవు. అది మీకు బాగా తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే వాళ్ళ మనస్తత్వం ఎట్లుంటుందనే చెప్తున్నా. ఎవరైతే డివైన్ మెస్కులిన్ మకర రాశిలో ఉంటారో డివైన్ ఫెమినికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎట్లా నీళ్ళల్లో ఎట్లా డే అంటే వాళ్ళు అట్లా కూడా బ్రతకగలరు, నీళ్ళల్లో కూడా బ్రతకగలరు, నేలపైన కూడా బ్రతకగలరు. నేలపైన ఉంటే పైన జంతువులని వేటాడతారు, వేటాడతాయి మొసళ్ళు. నీళ్ళల్లో ఉంటే నీళ్ళ జంతువుల్ని వేటాడి ఎక్కడైనా బ్రతికే దమ్ము మకర రాశి వాళ్ళకు ఉంటుంది. కాకపోతే సైలెంట్ కిల్లర్స్, స్నైపర్స్ అనమాట. గన్నుకి ఎట్లా సైలెన్సర్ పెట్టేసి కాలుస్తారో వీళ్ళ మాట్లాడే మాటలు కూడా అట్లనే ఉంటాయి, వీళ్ళ చేష్టలు అట్లనే ఉంటాయి. దయచేసి మీ మెస్కులిన్ ఫెమినీకి మెస్కులిన్ ఎవరైతే డి మకరం రాశి వాళ్ళు ఉన్నారో మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. ఏం చేయరు వాళ్ళు, మీ లైఫ్ పార్ట్నరే అవుతారు. కాకపోతే మిమ్మల్ని గాయపరిచేది ఎక్కువ ఉంటాయి. మాటలు అనేవి కత్తుల కంటే భయంకరంగా చాలా షార్ప్గా మాట్లాడతారు వీళ్ళు. మళ్ళీ పక్క వాళ్ళకు కూడా వినబడదు, మీ చెవులోనే పడతాయి అట్లాంటివి. నేను ఎప్పుడన్నా అంటారు అనేసి మకరం రాశి వాళ్ళు, ఓకేనా? అండ్ నైన్ కూడా వచ్చిందండి ఇవాళ. ఆల్మోస్ట్ అన్ని రాశులు వచ్చేసినాయి మీకు. మనకు చెప్పాలంటే ధనుసు రాశి కూడా వచ్చిందండి. ఎక్స్ప్రెషన్ నాలెడ్జ్, చాలా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి ఉన్నారు. మీ గురించి పది మందికి ఎక్స్ప్లెయిన్ చేసే సత్తా ఉంది. మీ గురించి మరి పది మందిలో మిమ్మల్ని పడేసే సత్తా కూడా వాళ్ళకే ఉంది. దయచేసి మీరు ఎవరంటే ధనుసు రాశి వాళ్ళు ఒకవేళ మెస్కులిన్ ఉంటే మీ డివైన్ ఫెమిని ఏ రాశి వాళ్ళైనా పర్లేదు, మీరు వాళ్ళతోని కామ్గానే డీల్ చేయండి, ఓకేనా? ఇంకోటి వచ్చేసి మనకి కన్యరాశి వాళ్ళు వచ్చారండి. చాలా ప్రేమ, సహృదయం. అసలు ప్రేమకి అనేది చెప్పాలంటే కన్యరాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళండి. వాళ్ళు ఈ దాంట్లో ఉన్నప్పుడైతే స్పిరిచువల్ అవేకనింగ్. ఇంకోటి మీకు ఇంకో పాయింట్ కూడా చెప్పాలా, దీంట్లో ఉన్నప్పుడు ఫస్ట్ మనకి డివైన్ ఫెమినీకే ఆమెకి అవేకనింగ్ అవుతుంది. అవేకనింగ్ ఏందక్క? మేలుకొలుపు, మేలుకొలడం అంటే వాళ్ళు ఈ జర్నీలో ఉన్నారని వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. అర్థమైంది కదా? సో వాళ్ళకే తెలుస్తుంది ఫస్ట్. అప్పుడు డివైన్ మెస్కులిన్ని మీరు ఏం చెప్పొద్దు, మీ మనము ట్విన్ ఫ్లేమ్స్ అంట, ఇట్లా ఉందంట, అట్లా ఉందంట, ఆ మట్టి బుర్రకు అర్థం కాదు.
స్ట్రైట్ ఫార్వర్డ్, నేను ఏమి అదిగిచ్చి బుదిగిచ్చి చెప్పను, స్ట్రైట్ ఫార్వర్డ్. ఎందుకంటే ఇక్కడ డివైన్ ఫెమిని, డివైన్ మెస్కులిన్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను నాకు ఆడ మొగ అనేది అట్లాంటిది తప్పు అండి. నేను ఎవరి గురించి తక్కువ చేసి మాట్లాడను, తక్కువ చెయ్యను. నాకంతా చాలా తప్పు కాబట్టి అట్లాంటివి నేను మాట్లాడను. ఇక్కడ వచ్చింది కన్యరాశి అండి. కన్యరాశి వాళ్ళు చాలా సహృదయం ఉంటారు, తల్లితత్వం ఉన్న వాళ్ళు ఉంటారు. ఒకవేళ కన్యరాశి వాళ్ళు ఈ జర్నీలో ఉండి లేడీస్ ఉంటే కనుక దయచేసి అమ్మ మీ మెస్కులిన్ని మీరు అమ్మలాగా ట్రీట్ చేయకుండా సైలెంట్గా ఒక ఫ్రెండ్ లాగానే హార్ష్గానే ఉండడానికి ట్రై చేయండి. అమ్మలాగా ట్రీట్ చేస్తే మెస్కులిన్కి నచ్చదు, ఇన్సల్ట్ చేస్తారు. ఓకేనా? మీరు అమ్మలాగా ప్రవర్తించకండి. అమ్మలాగా ప్రవర్తించడము మెస్కులిన్కి అస్సలు నచ్చదు, తోసి పడేస్తారు, చెప్పాలంటే కాలుతో దంతారు. ఓకేనా? స్ట్రైట్ ఫార్వర్డ్, నేను స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడతాను. నేను ఉన్న మాట మాట్లాడడంలో తప్పెందుకుంది? ఎందుకంటే నేను డివైన్ ఫెమినిన్ కాబట్టి, డివైన్ ఫెమినిన్ కాబట్టి నేను డివైన్ ఫెమినీ సైడే ఎక్కువ మాట్లాడతాను. ఎందుకంటే దీంట్లో చాలా బాధపడేది డివైన్ ఫెమినీ కాబట్టి. చాలామంది డివైన్ మెస్కులిన్ డివైన్ ఫెమినీ దగ్గర డబ్బులు తీసుకుంటారు, బంగారం తీసుకుంటారు, ఆమె శాంతి తీసుకుంటారు, ఆమెతోని అన్నీ చేస్తారు. మీకు అర్థమైంది అనుకుంటా కదా నేను చెప్పాల్సింది. మీ చిన్నపిల్లలు కూడా వింటే ఆ వర్డ్ వాడొద్దని నేను వాడను ఎక్కువ. అన్నీ తీసేసుకొని మనశ్శాంతిని కూడా తీసుకొని నువ్వు దేనికి పనికిరావని అంటారు. అది చాలా దారుణం. అది అది ఎవ్వరూ చెయ్యరు. ఏంటంటే ఇవన్నీ ఒక పరీక్షలు అబ్బా. మీరు అయ్యో నాకే వచ్చినాయి బాధలు, నేను డివైన్ ఫెమినీ, నేను అయ్యో నాకే వచ్చినాయి బాధలు కాదు. అది క్వైట్ న్యాచురల్. పార్వతీదేవి అమ్మ, ప్రకృతి అంటే భూమాత. భూమాతని మనం ఎంత ఏం చేసినా కానీ ఆమె సైలెంట్గా ఎంత ఉంటుందో, అందుకే డివైన్ ఫెమినీ దీంట్లో ఆమెకు అన్ని పరీక్షలు ఉంటాయని దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా? ఓకే, స్ట్రెంత్ ఇది ఎయిట్ నెంబర్ ఉంది, ఎయిట్ నెంబర్ వృశ్చికం కూడా ఉందండి. ఇవాళైతే ఆల్మోస్ట్ అన్ని రాసులు వచ్చేసినాయి. అసలు చెప్పాలంటే ట్వెల్వ్కి ట్వెల్వ్ రాసులు వచ్చినాయి. కర్కటం మిథునం తప్పించుకుంది అంతే. కర్కు కర్కటం మిథునము తులారాశి సింహరాశి తప్పించుకుంది, మిగతా అన్నీ ఉన్నాయి వీళ్ళవి. ధనస్సు మకరం కుంభం కుంభం ఉంది. మీనం అంటే కన్యరాశి సేమ్ వస్తుంది అనమాట. మీనరాశి కన్యరాశి సేమ్ టు సేమ్ ఉంటారు. ఒకవేళ కన్యరాశి జెంట్స్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలి. బ్రదర్ మీరు చాలా బాధపడకండి, దయచేసి భగవంతుడికి ప్రతిరోజు తెలుగు వాళ్ళైతే శివుడి గుడికి వెళ్ళేసి శివుడికి ఒక గ్లా ఒక చెంబుడు నీళ్ళు పోయండి, మీకు అంత భగవంతుడు న్యాయం చేస్తారు, తొందరగా మిమ్మల్ని హీల్ చేసుకుంటారు, తొందరగా మిమ్మల్ని రీయూనియన్ చేస్తారు. అదే ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో, భాష సమీనా ఎవరైతే ఉన్నారో మీరు మంచిగా ప్రేయర్ చేయండి. ఓకేనా? నమస్కారం. ఇంకా క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీ జీసస్ని వదలకండి. జీసస్ అంత గొప్ప ప్రేమ కలిగిన అంటే ఒక పుణ్యాత్ముడు. చెప్పాలంటే మరి ఒకసారి కూడా మళ్ళీ మళ్ళీ ఎంతమంది పుట్టినా, ఎంతమంది పుణ్యాత్ములు పుట్టినా కానీ మళ్ళీ అట్లాంటి పుణ్యాత్ముడు పుట్టాడు. జీసస్ని మొక్కే జీసస్ని ఎందుకు అంటున్నారు అని అంటే, జీసస్ కూడా ఆయన కూడా శివుడిలోంచి ఉద్భవించిన ఒక పుణ్యాత్మలు. ఈ సాయిబాబా, ఈ ఎవరైతే జీసస్, ఇంకా ఈ గురునానక్, వేరే వాళ్ళు అందరూ గురువులు ఉంటారో వీళ్ళందరూ శివుడు నుంచి, విష్ణు రూపం నుంచి శివుడు వచ్చిండు, శివుడి నుంచి వీళ్ళందరూ ఉద్భవించిన మహానుభావులు, పుణ్యపురుషులు అనమాట. దయచేసి కన్ఫ్యూజ్ అవ్వకండి. అల్లా కూడా అంతేనండి. ఓకేనా? ఎవరైతే భాష జమీనా ఇంకా ఎవరెవరో ఉన్నారో మన కొత్త దాంట్లో కొత్త వాళ్ళు కూడా వచ్చారు. Welcome our channel అమ్మా.
ముస్లిం అమ్మాయి వచ్చింది, మంచిగా నాకు కామెంట్స్ చేస్తుంది, క్లెయిమ్ అంటుంది. Thank you very much, welcome. आपको बहुत बहुत आपको धन्यवाद है। आप आप क्लेम करते हो, आप कमेंट भी लिखते हो और बहुत प्यार से दीदी बोल के बुलाते हो, आपको बहुत बहुत धन्यवाद है दिल से। और भाषा और जो भी है, जो मुस्लिम है उन लोगों को भी मैं बोल रही हूँ, आप जो भी प्रेयर करते हो ना, जो नमाज करते हो करिए, जो कौन सा टाइम पे नमाज करना है वो टाइम पे करके भगवान को बहुत अच्छा आप पूछिए। और जो भी है आपको गरीबों को खाना ज़्यादा खिलाइए। गरीबों को बोले तो आदमियों के नहीं, जानवरों को खिलाइए। क्यों जानवरों को मैं बोलती हूँ, ఎందుకు మూగ జీవాలకని అని అంటానంటే వాళ్ళకి నోరు ఉండదు. మనకు ఫీలింగ్స్ చెప్పుకుంటాము, ఒకటే పోసుకొని పోసుకొని చెప్పేసుకుంటాం. వాళ్ళకి అసలు వాళ్ళ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయలేరు. వాళ్ళ కళ్ళల్లోకి వాళ్ళు చూస్తే వాళ్ళు ఎంతో బాధపడుతుంటారు. వాళ్ళకు కూడా అన్నీ ఉంటాయి. చూడండి, ఏనుగు అంత పెద్దగా ఉంటుంది, చెవులో ఇంత దోమ పోయిందంటే దాని ప్రాణం పోతుందని అది చెప్పలేకపోతుంది. ఎందుకు? భగవంతుడు దాన్ని నోరియలే, మనకు నోరిచ్చిండు. మనం నోరుంటే ఏం చేస్తామో, పది మందిని తిడతాము, వీళ్ళ మీద వాళ్ళ మీద, వాళ్ళ మీద వీళ్ళ మీద. Please don't do. మీరు చేయగలిగింది ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఎవరైతే లేడీస్ జెంట్స్ ఉంటారో వాళ్ళు ప్రార్థన చేయండి, ఓకేనా? ప్రార్థన చేసి భగవంతుడికి దగ్గర అయ్యి మీరు పుణ్యాత్ములు అవ్వండి, మోక్షానికి ప్రదాతలు అవ్వండి. మోక్షం అనేది మనకి ప్రాధాన్యం అనమాట ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో అనేది, ఓకేనా? విష్ you good luck అండి.